హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల చివరి భాగాన్ని విందాం. ఆకాశంలో తరుముకొచ్చే అగ్నిగోళానికి తాను ఆహుతి కాక తప్పదని నిశ్చయం చేసుకున్న విష్ణుశర్మ ఆఖరి ప్రయత్నంగా ఒక్కసారిగా విజృంభించి తన సర్వశక్తిని కేంద్రీకరించి నక్షత్ర మండలంలో నుంచి భూభాగం మీదకొచ్చినట్లయితే అంగారక గృహము తన్నేమీ చేయలేదన్న తలంపుతో ఎదురైన మేఘాలని చీల్చుకుంటూ, అడ్డొచ్చిన ఇతర గ్రహాలని తప్పించుకుంటూ, తారసిల్లే గండభేరుండ వాయుసాది పక్షి జాతులన్నింటినీ దాటుకుంటూ మార్గాన్ని మళ్లించి భూభాగం వైపు మహావేగంతో దిగుతూ ఉంటే అది గమనించిన ఆ మహోగ్రోష్ణ అగ్నిగోళము కూడా అతన్ని వదిలిపెట్టక మార్గ మధ్యమంలో తన కడ్డు నిలిచిన ఏ స్వరూపాన్నైనా భస్మీపటలం చేస్తూ అతని వైపే దొర్లుకుంటూ రావటం వలన తాను భూభాగం చేరినా ప్రయోజనం లేదని, పైపెచ్చు ఆ నిప్పుబంతి దారుణాగ్నిజ్వాలలకు భూభాగం పైన ఉండే సమస్త జీవులు సర్వ పదార్థాలు మాడి స్వరూపం లేకుండా నాశనమైతాయని గ్రహించిన విష్ణుశర్మ తన మూలంగా సర్వ ప్రపంచానికి ప్రళయం తెచ్చిపెట్టడం ఎందుకని తానొక్కడే ఆ అగ్నిగోళానికి ఆహుతైపోతే అది అంతటితో తృప్తిపడి వెనక్కి మళ్ళుతుందని భావించి ఇక భూభాగం వైపు పోక వెనుదిరిగి తన్ను తరుముకొస్తూ ఉన్న అగ్నిగోళం వైపు ఒకసారి తిలకించాడు. దాని స్వరూపము ఆదిలో చిన్నదిగా ఉండి దగ్గరకు రాను రాను క్రమంగా పెద్దదైతున్నదని కూడా అతను గ్రహించాడు. కానీ అంగారక గ్రహం ఎప్పుడూ పెద్దదిగానే ఉండి ఉంటుందని, దూరం యొక్క హెచ్చుదగ్గులను బట్టి దాని ఆకారంలో అటువంటి చిన్న పెద్దల తారతమ్యం తనకు గోచరించి ఉంటుందని తర్వాత తెలుసుకున్నాడు. అది అతనికింకా కొన్ని యోజనాల దూరంలో ఉన్నప్పటికీ మహోగ్రమైన దాని వేడికి తాళలేక మంగళంలో వేయించినట్లు ఉడికిపోతుంటే శరీరాన బొబ్బలు తేలుతున్నాయి. ఇక అది దగ్గరైనప్పుడు ఎలా ఉంటుందో అతను ఊహించాడు. అగ్నిగోళము దృష్టిలో పడ్డ అనేక పక్షిజాతులు మలమల మాడి క్రిందకు రాలి పడిపోతూ ఉండటం గమనించిన విష్ణుశర్మ విభ్రాంతుడై వణికిపోయాడు. అతను ఆగిన ఆ కనురెప్పపాటులోనే ఆ గ్రహం అతనికి ఇంకా దగ్గరైంది. ఆ నిప్పు ముద్ద వైపు అతను కళ్ళు విప్పి చూడటం సైతం దుర్భరమైంది. అది దగ్గర పడ్డ కొద్దీ అతనికి జీవితాశ సన్నగిలటం మొదలుపెట్టింది. అతడు చావుకు తెగించటం ఖాయమే అయినా అది సునాయాసంగా జరిగితే బాగుండునంటూ తానిప్పుడెంతవరకు వచ్చింది గుర్తించటానికి ఒకసారి నాలుగు వైపులా పరిశీలించాడు. కనుచూపు దూరంలో భూభాగం మీద అత్యున్నత సౌధ రాజములతోనూ సువిశాలమైన రాజబాటలతోనూ నిండి ఉన్న మహానగరం ఒకటి అతని దృష్టిలో పడింది. తన్ను వెంబడించే అంగారక గ్రహం వలన ఆ నగరవాసులకు ఎటువంటి ప్రమాదమూ జరగకూడదన్న తలంపుతో అతడు తన గమన కోణమును మార్చగా అగ్నిగోళం కూడా అతని వైపుకు మళ్ళీ ముందటి కంటే ఎక్కువ వేగంతో అతనిని వెంటాడించడం మొదలుపెట్టింది.
తన దగ్గర ఉన్న నాగమణి యొక్క మహోజ్వల కాంతి వలన అంగారగ్రహానికి చలనం కలగటము, ఆ శిరోమణి చేత ఆకర్షించబడి లేక అది తనకొక శత్రుగ్రహమని ఎంచటం వలన అగ్నిగోళమైన అంగారక గ్రహము స్థానం తప్పి తన్ను తరుముకొస్తున్నదని నిశ్చయం చేసుకున్న విష్ణుశర్మ తన దగ్గర ఉన్న ఆ అపూర్వమణిని ఏ సముద్రంలోనైనా వదిలివేద్దామా అని ఒక్కసారి యోచించి, ఈ మణి లేకుండా నా తమ్ముడు బ్రతకడు. అతను ప్రేమించి వివాహమాడదలిచిన మణిమేఖలా బ్రతకదు. మణిమేఖల వలన లోగడ హతులైన 101 మంది రాజకుమారులు బ్రతకనప్పుడు నా ఒక్క ప్రాణం కోసము ఈ దివ్య శిరోమణిని వదులుకోవటమెంత అవివేకము. శక్తి ఉన్నంతవరకు ఆ అగ్నిగోళానికి అందకుండా పారిపోవటము, కార్యం మించి వచ్చినప్పుడు నేను కూడా నా దగ్గర ఉన్న మణితో అగ్నిరూపుడైన అంగారకుడికి ఆహుతి కావటమే కర్తవ్యము అని విష్ణుశర్మ తుదిసారి నిశ్చయం చేసుకున్నాడు. ఆ నిశ్చయంతో అతను తిరిగి వాయువేగ మనోవేగాల్ని మించి అంతరిక్షాన ఎగరటం మొదలుపెట్టాడు. అలా ఎంత దూరమని, ఎక్కడికని అతనికేమీ తెలియటం లేదు. అంతలో అతని సర్వశక్తులు సన్నగిల్లాయి, రెక్కలు పులిసిపోయాయి. ఇక ఎగరటము అసంభవము అని గ్రహించాడు. అగ్నిగోళము ఆమడల దూరంలో నుంచి 2-3 ఫర్లాంగుల దాపులోకి వచ్చేసింది. అందులో నుంచి వెలువడే జ్వాలల్లో తాను మండిపోవలసిన దారుణ స్థితి అదేనని తేలిపోయింది. అంతలో అతనెందుకో అప్రయత్నంగా క్రిందకి భూభాగం వైపు చూడగా ఆకాశాన్ని అంటుతూ ఉన్న ఒక దేవాలయపు గోపురమేదో అతనికి కనపడింది. శూన్యంలో నిలవలేక అసక్తుడై ఉండటం వలన అతడి వెనక ముందులు ఆలోచించకుండా ఎలాగో ఒక్క ఎగురు ఎగిరి చేరువులో అందుతున్న ఆ దేవాలయ శిఖరం మీదకి వ్రాలాడు. అగ్నిగోళం కూడా అతి చురుకుగా మరికొంత దూరం అతన్ని తరుముకు వచ్చి ఆలయానికి కొంత దూరంలో ఆగిపోయింది. అది గమనించిన విష్ణుశర్మ తాను ఆలయ శిఖరం మీద వాలగానే అగ్నిగోళము తనకు కొంత దూరంలో నిలిచిపోవటమే గాక క్రమంగా తన ఉష్ణోగ్రతనంతటినీ కోల్పోతున్నట్లు, రక్తారుణమైన దాని రంగు తెల్లబడుతున్నట్లు భావించి మరింత శ్రద్ధతో పరిశీలించాడు. తాను పొరపాటు పడలేదని, అగ్నిగోళము తన ఉగ్రతను కోల్పోయి తెల్లబడుతుందని ఖాయం చేసుకుని ఆనంద పరవశుడయ్యాడు. అంతవరకు తన దారుణమైన అగ్నిజ్వాలలతో సర్వ ప్రపంచాలని భస్మం చేయటానికి ఉద్రేకుడైన ఆ అంగారక నిప్పుగోళము విష్ణుశర్మ చూస్తుండగానే క్రమంగా తెల్లబారి ఒక మంచుగడ్డ ఆకారంలో వెనక్కు మలటాన్ని తిలకిస్తూనే ఉన్న విష్ణుశర్మకప్పుడు కలిగిన ఆనందమేమని చెప్పగలము? ఆ మంచుగడ్డ కూడా అతని నుంచి దూరంగా పోయి పోయి మరికొంతసేపటికి పూర్తిగా అదృశ్యమైంది. అందుకు గల కారణమేమిటో అతనికి తెలియలేదు. ఆ మహామాయను అవగాహన చేసుకోలేకపోయినాడు. తన ఆపద కడ్డుపడ్డ ఆ దేవుడెవరా అని క్షణం ఆలోచించాడు. తాను నిలిచినదొక దేవాలయము. ఆ ఆలయంలోని దేవుడే తన్ను అంగారక గ్రహం నుంచి కాపాడి ఉంటాడని ఊహించాడు.
అప్పుడు అతనికి సన్నగిల్లిన శక్తులన్నీ తిరిగి విజృంభించినట్లయింది. అప్పుడు మాత్రమే అతనికి తాను నిలిచిన వాతావరణాన్నంతటినీ పరిశీలించగల అవకాశం చిక్కింది. అతడు అన్ని వైపులా ఒకసారి సింహావలోకనం చేసి అది వైకుంఠపుర భాగమని, తాను నిలిచినది మోహనమూర్తి ఆలయమని తెలుసుకున్నాడు. ఫణిరాజు ఆఖరిసారి భోగపుర యుద్ధంలో తమ్ము కలుసుకున్నప్పుడు తానా వైకుంఠపుర మోహనమూర్తిని సేవిస్తూ ఉంటానని చెప్పిన విషయం గుర్తుకు తెచ్చుకుని అతనిని అక్కడ ఆ మోహనమూర్తిని దర్శించే ఉద్దేశంతో ఆలయో పరిభాగం నుంచి క్రిందకు దిగి లోపలికి ప్రవేశించాడు. అక్కడ కళ్యాణ మండపంలో సమాధి నిష్ఠా గరిష్ఠుడై ఉన్న ఫణిరాజుని అతనిని పాన్పుగా అమర్చుకొని పవ్వళించిన మోహనమూర్తిని దర్శించి నమస్కరించగా ఫణిరాజు కళ్ళు విప్పి కట్టెదుట నిలిచిన విష్ణుశర్మను తిలకించి, అయ్యయ్యో, నీవింకా ఇక్కడే ఉన్నావా? సూర్యాస్తమయమైందంటే అక్కడ నీవారు నీకు దక్కరు. వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు అని హెచ్చరించగా విష్ణుశర్మ తను శిరోమణిని సంపాదించిన విధానమును, అంతరిక్షాన్ని వస్తూ ఉండగా అంగారక అగ్నిగోళం వల్ల కలిగిన ఘోర విపత్తును ఫణిరాజుకు చెప్పబోతుండగా ఫణిరాజు అతన్ని వారించి, బిడ్డ, ఆ సమాచారమంతా నాకు తెలుసు. వేశ్య విలాసవతికి బానిసలుగా ఉండటం చేత, విలాసవతి గర్వం కూడా నీ వలనే అణగవలసి ఉండటం చేతను నువ్వా చంద్రనగరం పోయి అంతా చేయవలసి వచ్చింది. తరువాత నిన్న ఆకాశంలో ఎదుర్కొన్న అంగారక గ్రహము నీ దగ్గర ఉన్న శిరోమణిని తనకి విరోధి గ్రహముగా ఎంచి దానిని మింగటానికే నిన్ను వెంటాడింది. కానీ వేరొక కారణం వల్ల కాదు. నువ్వీ ఆలయ శిఖరాన చేరగానే ఆ దేవదేవుడు మోహనమూర్తి దివ్య ప్రభావం వలన ఆ మహోగ్రమైన అగ్నిగోళం సైతము మంచుగడ్డగా మారి వెనక్కు మళ్ళింది. ఇంతే సంగతి. నువ్విక కాలయాపన చేయక మోహనమూర్తికి ఒకసారి ప్రణమిల్లి సూర్యాస్తమానం కాకమునిపే భోగపురాన్ని చేరి నీ ఆత్మీయులకు అగ్ని సంస్కారం జరగకముందే వారిని పునర్జీవితుల్ని చెయ్యి అని ఆదేశించిన ప్రకారము విష్ణుశర్మ ఆ నాగరాజుకుని మోహనమూర్తికిని ముమ్మారు ప్రణమిల్లి ఇక జాగు చేయక అంతరిక్షానికి ఎగిరి ఎన్నడూ లేని మహావేగంతో భోగపురాభిముఖంగా దారితీశాడు. భోగపుర సామ్రాజ్యంలోని సర్వజనులు బాల, వృద్ధ, స్త్రీ, పురుషాదులు తారతమ్యాలు లేకుండా ఆనాడు శ్మశానం దగ్గర గుంపులు గుంపులుగా గుమిగూడారు. శంభునాథుని వంటి ధర్మ పరిపాలకునకు కలిగిన కష్టాన్ని కని కంట తడిపెట్టని వారు లేరు. అటువంటి మహారాజు కాని మణిమేకల వంటి యువరాణి గాని తమకు జన్మజన్మలకు లభ్యం కారని వాపోతుంటే వారి దుఃఖాన్ని కూడా గమనించటానికి అక్కడ ఎవరికీ సావకాశం చిక్కలేదు.
దండనాయకాదులు ఊహించినట్లుగానే శంభునాథుడు గాని కాంచనమాలను గాని అగ్నిబడకుండా కాపాడటము అతి కష్టమైపోయింది. మణిమేఖల కృష్ణశర్మల దహన చర్యలకు అవసరమైన అగ్నిగుండమును మంచి గంధపు చెక్కలతో అమర్చి అందు సరిగ్గా సూర్యాస్తమయ వేళ మణిమేఖల కృష్ణశర్మల దేహాలను సంస్కరించడానికి పురోహితాదులు మంత్రవాక్యాలు చదువుతూ వేచి ఉండగా ప్రజ్వరిల్లుతున్న అగ్నిజ్వాలలో తాము కూడా దుమికి తమ తమ దుఃఖాగ్నులను చల్లార్చుకోవాలన్న తలంపుతో శంభునాథ ప్రభు ఒకవైపున, కాంచనమాల ఇంకొక వైపున సంసిద్ధులు కాగా దండనాయకాది కొందరు ప్రముఖులు మహారాజును పట్టుకుని వారిస్తున్నారు. మంజరి, మదనరేఖ మరికొందరు అంతఃపుర స్త్రీలు కాంచనమాలని పట్టుకుని వారిస్తున్నారు. మంజరి, నువ్వింతవరకు నాకు ప్రాణసఖివై మహోపకారాలెన్నింటినో చేశావు. అమరావతి రాజ్యంలో నీ వంటి విశ్వాసపాత్రురాలు వేరొకరు లేనని రుజువు చేసుకున్నావు. కడసారి నాకు ఈ ఒక్క ఉపకారం చేయవే. నా భర్తను గురించి నేనెటువంటి దుర్వార్తను వినకమునిపే నన్ను ఈ అగ్నిలో పడి దగ్ధం కానియవే. ఈ దురంత దుఃఖాన్నంతటినీ నన్ను పోగొట్టుకోనియవే. ఈ జన్మలో కాకపోతే మరు జన్మలోనన్నా మేము భార్యాభర్తలు అయితామని బాస చేసుకున్నాము. మంజరి, నాగసుందరి, మీకు పుణ్యముంటుంది. నన్ను వారించకండర్రా. మీతో పెనుగులాడి అగ్నిదేవుని చేరగల శక్తి నాకు లేదర్రా అని కాంచనమాల తన ప్రాణపతి నియమిత కాలంలో చేరనందుకు క్రమక్రమంగా అస్త్రాదికి కుంగుతున్న భానుమండలం వైపు చూసి గోలు గోలున ఏడుస్తుంటే అటు శంభునాథుడు, ఓ స్వామి కార్య దురంధరులారా, ఉద్యోగులారా, ఈ సమయంలో మీరు కూడా నన్ను పట్టి ఈ విధంగా హింసించడం ధర్మం కాదు. నా శాశ్వత శాంతి పదమేదో నేను తెలుసుకొని ఆ పవిత్ర పదానికి చేరనై ఉంటే మీరందరూ ఏకమై నన్ను ఈ విధంగా వారించకండి. నా మణిమేకలతో నన్ను అగ్నిలో పడి దగ్ధం కానివ్వండి. నాకది పరమానందదాయకం, పరిపూర్ణ శాంతి మార్గము. ఏ జన్మలోనో చేసిన మహాపుణ్యము వలన మణిమేకల నాకింతవరకైనా కుమార్తెగా ఉండి నా జన్మను సార్థకం చేసింది, నా వంశాన్ని పావనం చేసింది. నేనంతవరకే పెట్టి పుట్టానని తృప్తి పడుతున్నాను. నన్నిక వారించవద్దని మీ అందరినీ బ్రతిమలాడుకుంటున్నాను. నా శాంతి మార్గానికి అంతరాయం కలిగించవద్దని వేడుకుంటున్నాను అని ఎంత వేడుకుంటే మాత్రము నిండు ప్రాణము అగ్నిలో పడి దగ్ధం కావటానికి ఎవరు అంగీకరిస్తారు? ఆ ప్రభువు ఎంత వేడుకున్నా ఎంత పెనుగులాడినా పట్టుకున్న వారు అతన్ని వదిలిపెట్టకుండా బహు జాగరూకులై ఉన్నారు. అదే ప్రకారము మంజలి మదన రేఖాదులను కాంచనమాలను వదిలిపెట్టకుండా ఆమెను మెల్లగా రాజమందిరానికి కొనియాడపోవటానికి యోచిస్తున్నారు. సర్వశక్తులు క్షీణించి ఉన్న అమరేంద్రుడు దుఃఖించటానికి సైతము ఓపిక లేక నీరింకిపోయిన పొడికళ్లతో ప్రాణావశిష్టుడై ఒక మూలపడి ఉండి తాను బ్రతికి ఉన్నాడో చచ్చి ఉన్నాడో తెలియని సందిగ్ధావస్థలో మూలుగుతూ ఉంటే అంతకు ముందే తన తీవ్రతను కోల్పోయిన సూర్యబింబము సగభాగం వరకు పశ్చిమ భూభాగంలోకి దిగి మిగిలి ఉన్న తన సగభాగం కూడా లోకం దృష్టిలో నుంచి కొంచెం కొంచెం తప్పించుకుంటూ ఉన్న సమయంలో మణిమేఖలా శరీరము కొందరు అంతఃపుర కాంతల చేతను, కృష్ణశర్మ శరీరము కొందరు బ్రాహ్మణోత్తముల చేతను లేవనెత్తబడి వేద మంత్రోక్తముగా చితిపై ఉంచబడుతున్న సమయంలో అస్తమించిన భానుమండలము తిరిగి ఉదయించినట్లుగా ఆకాశమంతా దివ్య జ్యోతిర్మయం కావటము తిలకించిన అక్కడి వారందరూ విభ్రాంతులై ఆ దశకు దృష్టులు మళ్లించారు. అస్తమించిన సూర్యుడు తిరిగి ఉదయించటమా? స్పష్టాదిగా ప్రపంచ చరిత్రలో అటువంటి విడ్డూరాన్ని ఎవరు విని ఉన్నారు? ఎవరు చూశారు? పొరపాటేమీ లేదు కదా. గగన భాగమంతా కోటి సూర్యులు ఉదయించినంతటి దివ్యకాంతితో నిండి ఉండటమే కాక, ఆగండి, మణిమేఖల కృష్ణశర్మలను క్రిందకి దించండి, మంటలు చల్లార్చండి అన్న ఒక ఆకాశవాణి దూరాన ఆ దివ్య జ్యోతిర్మండలంలో నుంచి వెలువడటంతో ఆశ్చర్య సంభ్రమాలతో అందరూ ఆ దిక్కుకేసి దృష్టులు మళ్లించారు. మహాకాంతివంతమైన ఆ వెలుగు కిరణాలతో పాటే విష్ణుశర్మ ఆ భూభాగానికి దిగుతూ ఉండటాన్ని అందరూ చూశారు. అప్పటి వారి ఆనందము ఊహించుకోవలసిందే కాని వర్ణించటానికి ఆదిశేషువుకైనా శక్యం కాదు. ఆకాశాన్నంతటినీ దివ్య జ్యోతిర్మయం చేస్తున్నది తిరిగి ఉదయించిన సూర్యబింబం కాదని, అదంతా విష్ణుశర్మ తనతో కొనివచ్చిన మణిప్రభావమని క్రమంగా అక్కడ ఉన్న వారందరికీ అర్థమైంది. మరికొన్ని క్షణాల్లో ఆకాశం నుంచి దిగివచ్చిన విష్ణుశర్మ తన వారందరి మధ్యలో నిలిచాడు. ముందర కాంచనమాల ఒక్క పరుగుతో పోయి అతన్ని కౌగలించుకొని, ఇప్పటికీ మీ రాక వలన ఎన్ని ప్రాణాలు రక్షించబడ్డాయి, అగ్నిబడి దగ్ధం కావలసిన ఎన్ని శరీరాలు కాపాడబడ్డాయి అంది పట్టలేని సంతోషంతో. శంభునాథుడు కూడా విష్ణుశర్మ పాదాల మీద వాలి, నువ్వు కేవలం దైవస్వరూపుడివి గాని మానవ మాత్రుడివి కాదు. నీ రాకను చూసిన తర్వాతనే సూర్యదేవుడు అస్తమించాడు. ఆహా, ఇందరి హృదయాల్లో దారుణ దుఃఖదావాగ్నిని చల్లార్చిన నిన్నేమని కొనియాడాలి అని అభినందిస్తూ ఉండగా, నన్నెవరూ కొనియాడవలసింది లేదు. అందరూ క్షణకాలము నిమీలిత నేత్రులై ఫణిరాజును వైకుంఠపుర నివాసి అయిన ఆ దేవదేవుడు మోహనమూర్తిని స్తుతించండి అని ఆదేశించాడు విష్ణుశర్మ. అదే ప్రకారం అందరూ నిమీలిత నేత్రులై ధ్యాననిష్టలో నిమగ్నులై ఆ తర్వాత ఘటనా ఘటన సమర్థుడైన పరమేశ్వరుడు తలుచుకుంటే ఎటువంటి దుఃఖాలైనా క్షణంలో పటాపంచలైతాయి అన్నారు. అనంతరము విష్ణుశర్మ శంభునాథ ప్రభువును తిలకించి, మహారాజా, ఇప్పుడు నా కంఠభూషణమై వెలుగుతున్నదే కృష్ణశర్మ సముద్ర గర్భంలో రాల్చుకున్న నాగదేవుని శిరోమణి అని మీరు తెలుసుకుని ఉంటారు. ఫణిరాజు ఆజ్ఞాపించిన ప్రకారము మున్ముందుగా మీ కుమార్తె మణిమేఖల వివాహ సందర్భంలో ఆమె చేత హతులైన 101 మంది రాకుమారులని పవిత్రమైన నాగమణిని తాకించి పునర్జీవితులను చేయవలసి ఉంది. కనుక వారి మృతదేహాలున్న తావుకు పోదాం పదండి అని చెప్పగా, శంభునాథుడు అత్యంత ఉత్సాహంతో మణిమేఖల కృష్ణశర్మల శరీరాలని రాజభవనానికి చేర్పించి సపరివారంతోనూ విష్ణుశర్మతోనూ కోటకు వెనుక ఒక అగర్తలో ఉంచబడిన రాకుమారుల మృతదేహాలని విష్ణుశర్మకు చూపించాడు.
ఆ వెంటనే విష్ణుశర్మ శుద్ధోదకములో జలకమలాడి ఒక సువర్ణ పాత్రలో జలమును తెచ్చి ఆ జలపాత్రలో తన దగ్గర ఉన్న శిరోమణిని ఉంచి అగర్తకును అగర్తలో ఎటువంటి దుర్గంధము లేక అప్పుడే ప్రాణములు కోల్పోయినట్లు ఉన్న రాజకుమారుల మృతదేహాలకును ముమ్మారు ప్రదక్షిణాలు చేసి ఫణిరాజుని మనసులో తలుచుకుంటూ కమండలంలోని జలాన్ని ఆ మృతదేహాలన్నిటిపై చల్లగా అందరూ ఆశ్చర్యపడినట్లుగా రాజకుమారులు 101 మంది నిద్రలో మేల్కొన్నట్లుగా లేచి బిలబిల అగర్తలో నుంచి వెలుపలికి వచ్చారు. ఎక్కడా మణిమేఖల, ఎక్కడా? ఆమె దురాగతాలకి బదులు చెబుతాము అని రాకుమారులందరూ ఒక్కసారిగా ఆగ్రహావేశులై పలికినప్పటికీ, వీరులారా, నానా దేశ యువరాజులారా, మీరందరూ మణిమేఖల అడిగిన ప్రశ్నకు బదులు చెప్పలేక హతులై ఇంతవరకు ప్రేతములై ఉండి ఇప్పుడు మహనీయుని అనుగ్రహం వలన పునర్జీవితులైనారు అని శంభునాథుడు చెప్పిన తర్వాత వారు తమ స్థితిని తాము తెలుసుకుని విష్ణుశర్మకి ప్రణమిల్లగా, యువకులారా, నా తమ్ముడు కృష్ణశర్మ మణిమేఖల ప్రశ్నకు బదులు చెప్పి ఆమెను భార్యగా పొందటమే కాక అతడు సంపాదించిన నాగమణి ప్రభావం వలనే మీరందరూ తిరిగి బ్రతకగలిగారు. కొద్ది క్షణాల్లో అతన్ని కూడా దర్శించి అనంతరము మా పూజ్య దంపతుల కళ్యాణాన్ని కూడా తిలకించి తదుపరి మీ మీ నివాసాలకి సురక్షితంగా పోయిరండి అని చెప్పి విష్ణుశర్మ అందరితోనూ మణిమేఖల కృష్ణశర్మల శరీరాలు విశ్రమింపజేయబడిన రాజభవనానికి బయలుదేరాడు. అక్కడ ఏకపాన్పుపై సుఖనిద్ర చెందుతున్నట్లున్న దంపతులను తిలకించి విష్ణుశర్మ వెంటనే శిరోమణి తప్త జలాన్ని వారిపై ప్రోక్షించటమే తడవుగా మున్ముందు మణిమేఖల, ఆ వెనువెంటనే కృష్ణశర్మ కంగారుతో కళ్ళు విప్పి పాన్పుపై నుంచి క్రింద కూరికారు. ఏది ఖడ్గము? వీరాది వీరులారా పోరండి, శత్రుమూకల శిరస్సులను చెక్కి చెండాడండి, విజయం మనదే అంటూ మణిమేఖల, ప్రేయసి, నేను నీ దగ్గరే ఉన్నాను, ధైర్యం వదలకు, ఇదిగో ఖడ్గం అంటూ కృష్ణశర్మ ముందుకు దుమకబోగా శంభునాథుడు మణిమేఖల్ని పట్టుకుని, అమ్మా, ఇది యుద్ధరంగం కాదు, నీ నిజమందిరం. ఇక్కడున్న వారందరూ ఆత్మీయులైన నీ స్వజనంగాని శత్రువులు కారు. యుద్ధము ఆఖరైంది, నువ్వు మూర్ఛలో నుంచి తేరుకున్నావు, సరిగ్గా చూడు అని చెబుతున్న సమయంలో విష్ణుశర్మ తమ్ముణ్ణి కౌగలించుకొని, అబ్బా, ఎంతకాలానికి సోదరా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నేనెవరో గుర్తించలేదా అని ఆనందోద్రేకంతో అనగా కృష్ణశర్మ కనురెప్పలను ఒకసారి విదిల్చి తనను కౌగలించినది అన్నగారు అని గుర్తించి, అన్నా అన్నా, ఈ విపరీతమంతా ఏమిటి? నేను సజీవుడనై ఉండి నిన్ను చూస్తున్నానా? మనమిక్కడికి ఎలా కలుసుకున్నాము అని వింతగా ప్రశ్నలు వేస్తుండగా, కృష్ణ, కంగారు పడకు, నువ్వు నేను అదిగో నీ మణిమేఖల అందరమూ సురక్షితంగానే ఉన్నాం. నువ్వు కొంచెం స్థిమితపడితే సర్వమూ నీకే తెలుస్తుంది, ప్రపంచం ఆనందమయమని నువ్వే గుర్తిస్తావు అని క్రమంగా అతనికి ముఖ్య విషయాలు తెలియచెప్పి అతడు స్వస్థుడైన తర్వాత, తమ్ముడు, నీ వంటి ప్రజ్ఞావంతుడైన సోదరుని కలిగి ఉన్నందుకు నేను అధికంగా గర్వపడుతున్నాను.
సప్త సముద్రాలు దాటి మణిమేఖల ప్రశ్నకు బదులు చెప్పి విజయాన్ని సాధించిన ధీరుడివే కాక ఫణిరాజును మెప్పించి అతని శిరోమణినే కానుకగా పొందిన పుణ్యశీలివి. దుఃఖాంతం కావలసిన మన ఎల్లరి జీవితాలు మహామహిమాన్వితమైన ఆ శిరోమణి వలనే సుఖాంతములైనాయి సుమా. నువ్వు అశ్రద్ధ వల్ల సముద్రంలో జార విడుచుకున్న నీ మణిని తిరిగి సంపాదించి తెచ్చాను, ఇదిగో స్వీకరించు అని విష్ణుశర్మ తన చేతిలో ఉన్న పసిడి పాత్ర సహితంగా ఆ మణిని తమ్ముడికి అందించి కృతకృత్యుడైతూ ఉండగా అప్పటికి మణిమేఖల సర్వం తెలుసుకుని, గురుత్తమ, శిష్యురాల్ని ఇంతకాలానికి ఈ విధంగా తిరిగి కలుసుకున్నారా? నేనిప్పుడెంత పుణ్యాత్మురాల్ని అంటూ గురుదేవునిగా గుర్తించిన విష్ణుశర్మ పాదాలపైన వాలి మ్రొక్కింది. భూలోకాన స్వర్గ నిర్మాణం జరుగుతున్నదా? భోగపురము ఇంద్రపట్టణంతో పోటీ చేయనై ఉందా అన్నట్లు శంభునాథ ప్రభువు అత్యుత్సాహంతో తన నగరమంతటా బ్రహ్మాండమైన శుభాలంకరణలు చేయిస్తూ దేశ దేశాల నుంచి గాయకులను, సిద్ధహస్తులైన కళాకారులను రావించి కుమార్తె మణిమేఖల వివాహ కార్యంతో పాటు కాంచనమాల విష్ణుశర్మలకు, మదనరేఖ మందాకిని దయాసాగర్లకు ఏకకాలంలో వివాహత్రయమును జరిపించడానికి సర్వసన్నాహాలు జరిగిస్తున్నాడు. పునర్జీవితులైన 101 మంది రాజకుమారులని శుభకార్యం అయ్యే వరకు తమ రాజ్యంలోనే ఉండవలసిందిగా కోరి వారి వారి తల్లిదండ్రులకు ఆహ్వానాలు పంపి అందరూ రావాలని భావించాడు. అంతేకాక మణిమేఖల పూర్వజన్మ వృత్తాంతాన్ని ఆమె చెప్పగా విని ఆమెకు మారు తల్లిదండ్రులైన ధర్మపాల దంపతులకు కూడా ఆహ్వానాన్ని పంపి వైకుంఠపురం నుంచి వారు వచ్చిన తర్వాత అంతవరకు నడిచిన కథనంతటినీ వారికి కూడా తెలిపి అందరినీ ఆనందపరవశులుగా చేశాడు. శంభునాథుడా ప్రకారము వివాహ ముహూర్తములు నిర్ణయించి అవసరమైన ఏర్పాట్లని అతి ఘనంగా చేయిస్తున్న కాలంలో కాంచనమాల విష్ణుశర్మలు, మణిమేఖల కృష్ణశర్మలు, మందాకిని మదనరేఖ దయాసాగర్లు ఒకచోట చేరి దివారాత్రముల తారతమ్యాల్ని మరిచి ఒకరి వివరాలు ఒకరు చెప్పుకుంటూ తన్మయానందము పొందుతున్నారు. మంజరి, దండనాయక, అమరేంద్రులు వారితో కలిసి ఉండటానికి సావకాశం లేక శంభునాథునికి చేదోడుగా ఉంటూ పెళ్లి ప్రయత్నాలలో నిమగ్నులై ఉన్నారు. ఒక సాయంకాలం సమయాన మణిమేఖల కృష్ణశర్మలు మాత్రము మిత్రుల నుంచి విడివడి అంతఃపుర ఉద్యాన పరిసర ప్రాంతములలో సవిలాసంగా ముచ్చటించుకుంటూ వివాహం ఆ మర్నాడనగా ఆనంద పరవశులై విహరిస్తున్న సమయంలో కృష్ణశర్మకు కొంచెం దూరాన ఒక శిలాప్రతిమ కనిపించగా అతడు ఆశ్చర్యంతో, ప్రేయసి, ఆ రూపం ఎవరిది? ఏ చిత్రకారుడు చెక్కినదో కాని సజీవమై ఉన్నట్లుంది అన్నాడు.
మణిమేఖల అతడు చూపిన శిలా విగ్రహాన్ని తిలకించి వెంటనే పూర్వస్మృతి కలిగి విషాదంతో, అది చిత్రకారులు చెక్కిన శిలారూపం కాదు, మా మహామంత్రి అయిన సుబుద్ధి. నేను పూర్వం ఒకప్పుడు నిశీది సమయాన మోహనమూర్తిని సేవించటానికి వైకుంఠపురం పోతుంటే ఈ మహామంత్రి నా ప్రవర్తనను అనుమానించి నన్ను పట్టుకున్నాడు. నా భర్త తప్ప ఏ ఇతర పురుషుడు నన్ను తాకినా ఇదే విధంగా శిలారూపుడైతాడని పరమేశ్వరుడు ఇచ్చిన వరం కారణంగా అభాగ్యుడైన ఈ మహామంత్రి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇదే విధంగా శిలారూపుడై ఇక్కడున్నాడు అని మణిమేఖల చెప్పిన దానిని విని కృష్ణశర్మ, అయ్యో, ఇంతవరకు ఇతని విషయం ఎందుకని చెప్పలేదు? మన దగ్గరున్న శిరోమణి శాపకారణంగా శిలలుగా మారిన ఇటువంటి అభాగ్యులకు సైతము యథారూపాలు ప్రసాదించగలదు అని వెంటనే ఆమె చేతనే ఒక పాత్రలో జలాన్ని తెప్పించి శిరోమణిని ఆ పాత్రలో ఉంచి ఆ జలబిందువుల్ని ఆ శిలారూపము పైన చల్లగా ఆ రాతి విగ్రహము అప్పటి మహామంత్రిగా మారి కట్టెదుట ఉన్న పూజ్య దంపతులకు నమస్కరించాడు. మణిమేఖల తన మహామంత్రి సుబుద్ధికి పూర్వగాథనంతటినీ స్ఫురణకు తెచ్చి అతనిని తండ్రిగారి దగ్గరకు కొనిపోయింది. ఏనాడో శిలారూపమును పొందిన తమ మంత్రి యథారూపంలో తన దగ్గరికి రావటాన్ని తిలకించిన శంభునాథ ప్రభువు విభ్రాంతుడైతూ ఉండగా మణిమేఖల అతనికి శిరోమణి ప్రభావం వలన అతను ఆ విధంగా నిజరూపాన్ని పొందగలిగాడని చెప్పి తండ్రిగారి ఆనందాన్ని మరింత ఎక్కువ చేసింది. తమ ఆనంద సమయంలో దుఃఖితులొక్కరైనా ఉండకూడదని విష్ణుశర్మ అమరావతి కారాగృహంలో ఉన్న అజేయుణ్ణి క్షమించి అందరి అనుమతిపైన విడుదల చేయించాడు. ఆ మర్నాడే శుభముహూర్తమైన కారణం వలన నానా వివిధ శుభాలంకరణలతో నిండిన కళ్యాణ మండపంలో వేలాది జన బాహుల్య సమక్షంలో బంధుమిత్ర మంత్రి సామంతాదులర్లరు వేచి ఉండగా మిన్నుమిట్టుతుండే మంగళవాద్యములొక వంక, నాగకన్యల నాట్యములింకొక వైపు, కవి పండితుల ఆశీర్వవాక్యములింకొక పక్క, పురోహిత వేదమంత్ర ఘోషలింకొక వైపునా చెలరేగి సర్వతోముఖమైన సంతోషాన్ని సూచిస్తున్న సమయంలో మంగళస్నానములు పూర్తి చేసుకుని నానావిధ మణిమాణిక్యాది భూషణములతోనూ వెలలేని పట్టు పీతాంబరములతోనూ అలంకరించబడిన దంపతులు వరుసగా పుష్పమాలాలంకృతులై కొనిరాబడుతూ ఉంటే అందరూ ఆ వేడుకను చూడటానికి 1000 కళ్ళివ్వమని ఆ విధాతను కోరుతున్నారు. పరస్పర కరచాలనములతో ముందు మణిమేఖల కృష్ణశర్మలు, ఆ వెనక కాంచనమాల విష్ణుశర్మలు, వారి వెంట మదనరేఖ మందాకినులను తనకి ఇరువైపులా ఉంచుకొని వారి చేతులు పట్టుకొని దయాసాగరు ముత్తైదువుల మంగళ గీతాల నడుమ నడిచి వచ్చి కళ్యాణ మంటపాన్ని అలంకరించారు. వేద విహితమైన మంత్రములతో ముగ్గురు జంటలకు మూడు ముళ్ళు పడే సకాలంలోనూ ఫణిరాజు కూడా అక్కడ తన నిజరూపంతో ప్రత్యక్షమై వధూవరులనందరినీ ఆశీర్వదించి మూడు ముళ్ళు వేయించాడు. దంపతులే కాక అక్కడి సర్వజనాలు ఫణిరాజును దర్శించి ఆయనకు తలలు వంచి మొక్కులిడి ధన్యులైనారు.
అమరావతి భోగపుర ద్రవ్యములకు తారతమ్యం లేకుండా లక్షలాది ప్రజలకు సమారాధనలు చేయబడ్డాయి. చీని చీనాంబరాలు బహుమతులుగా ఇవ్వబడ్డాయి. ఇన్ని వివరములెందుకు? సర్వజనులు పరిపూర్ణ తృప్తులై అటువంటి వేడుక ఏ లోకాన ఎన్నడూ జరిగి ఉండలేదని వేనోళ్ల అభినందించారు. అది మొదలు అమరావతి భోగపురములు ఒకే సామ్రాజ్యము, ఒకే కుటుంబము అయి విఖ్యాతిని పొందాయి. అంతేగాక నాగలోకానికి నరలోకానికి పరస్పర బాంధవ్యం ఏర్పడటము, నాగజాతులు భూలోకాన సంచరించటము, నరులు నాగులను మొక్కి ఆపదలు బాపుకోవటము ఆనాటి నుంచే ఆరంభమైందని పెద్దలు చెబుతారు. విషకన్య జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ మొత్తం వినవారు కథ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.